ఉమ్.
సినీ జగత్తులో ప్రేమ కుసుమాలు పండించిన అసాధారణ సృజనశీలి, అనన్య సామాన్యమైన అసమానమైన కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ఆయన రాసిన ఒక మధురమైనటువంటి గీతంతో ఈ సంచిక ప్రారంభిద్దాం. ఆ నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నీదే కదా చెలి నారాని నీవే కదా. ఆ నారాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నాదే కదా ఇక నీరాని నేనే కదా. నిన్ను చూచి నీవన్నె చూచి నను నేనే మరచేనులే, నను నేనే మరచేనులే. ఈనాటికైనా ఏ నాటికైనా, ఈనాటికైనా ఏ నాటికైనా నేనే నీలో నిలిచేనులే. నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నీదే కదా చెలి నారాని నీవే కదా. ఇన్ని నాళ్ళు ఈ నీలి కళ్ళు ఏ కోనలో దాగెనో, ఏ కోనలో దాగెనో, నే కోరుకున్నా నా స్వామి కోసం, నే కోరుకున్నా నా స్వామి కోసం ఈ కళ్ళు ఇన్నాళ్ళు వేచేనులే. నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నీదే కదా చెలి నారాని నీవే కదా. ఆ నారాజు పిలిచెను రే రాజు నిలిచెను ఈ రేయి నాదే కదా, ఇక నీరాని నేనే కదా. ఆహా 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 ఊహు ఊహు ఆహా ఓహో. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత. ఆయన కవితా శిల్పం సౌందర్యాన్ని ఆరాధిస్తుంది. ప్రేమ సామ్రాజ్యానికి ఆయన ఒక కీర్తి కిరీటం, ఒక కీర్తి శిఖరం, హైలీ రొమాంటిక్. ఆయన పాటలన్నీ తాదాత్మ్య స్థితిలో వ్రాసినవే. గురువుగా అద్భుతంగా రాణించినటువంటి సినారే గారు సినీ హా సాహిత్యంతో మమేకమై నిత్య కృషివరునిగా రాణించాడు. బహుభాషా కోవిదుడు. ముఖ్యంగా ఘంటసాల, సుశీల, జానకి, లీల గానాన్ని ఆహ్వానించి అద్భుతమైనటువంటి స్థితికి వారి యుగల గీతాలను తీసుకెళ్లడం జరిగింది. ఒక్క మాట, రవిగాంచని చోటు కవిగాంచు అనే మాట డాక్టర్ సినారేకు అక్షరాల వర్తిస్తుంది. తెలుగు భాషపై మంచి పట్టు ఉన్నటువంటి నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆయనను ఒప్పించి మొదటిసారిగా ఏకవీర చిత్రానికి సంబంధించిన అన్ని పాటలను రెడ్డి గారితో వ్రాయించడం జరిగింది. వాటిలో ఒక మచ్చుతునుక, ప్రతి రాత్రి వసంతరాత్రి ప్రతి గాలి పైరగాలి బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి, పాటలాగా సాగాలి. ఘంటసాల మరియు సుశీల గారు ఆయన రాసిన యుగల గీతాలను అద్భుతంగా వాటిని పాడి అవి చిరకాలం జన గుండెల్లో నిలుపుకునేలా చేశారు.
ప్రేమారాధన ప్రాణప్రదంగా కవి హృదయంలో దాచుకున్న అమర ప్రేమను ఈ కవి పూజగా అభివర్ణించి రాసినటువంటి గీతాలు అజరామరం, ఆచంద్ర తారార్కం, చిరకాలం గుర్తుంటాయి. కృష్ణావతారం చిత్రంలో ఒక పాట, నిజానికి టీవీ రాజు ఈ యుగల గీతాలకు ఎక్కువగా సంగీత రచన చేశారు. మీకు తెలుసు, ఘంటసాల సుశీల గారు యుగల గీతాలను ఈయన రచనలో ఎక్కువగా పాడారు. నీ చరణ కమలాల నేనున్న చాలు, ఎందుకో ఈ స్వామి బృందావనాలు, నీ హృదయ గగనాన నేనున్న చాలు, ఎందుకో ఓ దేవి నందనవనాలు. ఇంకా తులసీదళాలలో తొలి ప్రేమనందించి, తులసీదళాలలో తొలి ప్రేమనందించి, పూజించనా స్వామి పులకించనా. ప్రేమైక జీవన సౌందర్యాన్ని జలకాలాడే ఒక ఉత్తుంగ తరంగంగా తీసుకెళ్ళి పాటలను అబ్బుర పొందేలా చేశారు సినారే. ప్రేమికుల మధ్య యుగల గీతం అనితర సాధ్యమైనటువంటి ఒక పాట గులేబకావలి చిత్రంలో ఉంది. నన్ను దోచుకొందువటే నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. తరింతును నీ చల్లని చరణమ్ముల నీడలోన, తరింతును నీ చల్లని చరణమ్ముల నీడలోన, పూలదండవోలే కర్పూర కలికవోలే కర్పూర కలికవోలే.
ఎంతటి నెరజానవో నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు. సినారాయణ రెడ్డి గారు రాసినటువంటి పాటలలో వివిధ సందర్భాలకు చెందిన వాటిని మధురాతి మధురంగా గానం చేయబడ్డ వాటిని మనం ఒక ఆల్బంగా తయారు చేసుకోవచ్చు. చాలా ప్రకృతి రోడ్లు స్వే సేద తీరినట్టుగా ఈ పాటలు వింటూ ఉంటే అలాంటి ఫీలింగ్ మనకు కలుగుతుంది. ప్రేమ మహత్తు, శృంగార జగత్తు, పూజతో తపస్సు, బుద్ధి కుశలతతో విద్వత్తు, అన్నీ సింగిల్ ప్యాకేజీలో మనకు అందించిన గొప్ప కవి సినారే. ఆయనకు కోటి రతనాల సుందర సుమమాలలను అర్పిద్దాం. సినారే అమర్ రహే. Bye my friends.